అందాల చందమామ కాజల్ తమిళంలో జీవా సరసన ఓ సినిమాలో నటిస్తున్న విషయం విదితమే. కోవలై వెండాం పేరుతో తెరకెక్కుతోన్న ఈ సినిమా కోసం తొలిసారిగా కాజల్ 2 పీస్ బికినీలో కనిపించబోతోందట. కాజల్ బికినీ ఎపిసోడ్కి టీజర్గా ఆన్ లొకేషన్ స్టిల్స్ కొన్నింటిని సినిమా యూనిట్ విడుదల చేసింది. స్విమ్మింగ్ పూల్లో షూటింగ్ సందర్భంగా తీసిన ఆ స్టిల్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. టాలీవుడ్లో ఎన్నిసార్లు బికినీ ఆఫర్ వచ్చినా కాజల్ సున్నితంగా తిరస్కరించింది. ఓవర్ డోస్ ఎక్స్పోజింగ్ విషయంలో కాజల్ ఇప్పటికే చేయాల్సిందంతా చేసేసినా బికినీ గ్లామర్ కి మాత్రం నై అనేసిన విషయం విదితమే. మరి ఇప్పుడెందుకు కాజల్ బికినీకి సై అనేసింది? ఇప్పుడు ఇదే ప్రశ్న చర్చనీయాంశమవుతోంది. అదసలు బికినీయే కాదు, బికినీని తలపించే కాస్ట్యూమ్ అంతే అంటూ కోవలై వెండాం చిత్ర యూనిట్ సభ్యులు కొందరు చెబుతున్నారట. స్విమ్మింగ్ పూల్లో బికినీ కాక ఇంకే కాస్ట్యూమ్ ఉంటుంది అన్న ప్రశ్న పై ఫోటోల్ని చూపిస్తూ వేస్తున్నారు ఇంకొందరు. అసలు అది బికినీయేనా కాదా అన్న విషయమై క్లారిటీ రావాలంటే సినిమా విడుదలవ్వాల్సిందే అన్నట్టు ఆ మధ్య వరుస వైఫల్యాలు చవిచూసిన కాజల్ అవకాశాల కోసం గ్లామర్ విషయంలో హద్దులు దాటడానికైనా సై అనేస్తోందట. దానికి నిదర్శనం ఆ మధ్య ఓ సినిమా ఫంక్షన్లో కాజల్ మాక్సిమం క్లీవేజ్ ని ప్రదర్శించడమేనని సినీ జనం చెవులు కొరుక్కుంటున్నారు.